మిత్రులందరికీ జై శ్రీరామ్. మిత్రులారా, ఈ క్రైస్తవులు ఏం చేయాలో అర్థం కాదు. ఎందుకంటే తంతనేమో మళ్ళీ తంతున్నారు, కొడుతున్నారు, తిడుతున్నారు అని చెప్పేసి మాట్లాడతారు. వీళ్ళు చేసే పనిలో ఎంత దుర్మార్గంగా ఉంటుంది చూడండి. సాక్షాత్తు కోట్లాది హిందువులు పరమ పవిత్రంగా పూజించిన తిరుమల Tirupati క్షేత్రంలో ఆయన ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వారి యొక్క నిధులతో నడుస్తున్నటువంటి ఎస్సీ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో ఈ దుర్మార్గురాలు ఏం చేస్తామని చూడండి. ఈమె ఇక్కడికి వచ్చింది కాంట్రాక్టు ఇంగ్లీష్ లెక్చరర్గా వచ్చింది ఇక్కడికి. ఈ మాధవి చెప్తున్న పాఠాలు ఏం చూడండి. ఈ మాధవి చెప్తున్న పాఠాలు ఏం పాఠాలు చెప్తా ఉంది ఇక్కడికి? అన్యమత పాఠాలు చెప్పడంపై వేటు న్యూస్లో వార్త వచ్చింది. స్పందించిన ప్రిన్సిపల్ వెంటనే ఆమెను విచారించి ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చారు. ఆమె గతంలోనూ గతంలోనూ ఇలాంటివి చేసినట్లు తేలడంతో సస్పెండ్ చేశామని ప్రిన్సిపల్ డాక్టర్ ద్వారకానాథ్ రెడ్డి వెల్లడించారు. ఈమె ఇప్పుడే కాదు, ఈ విచారణ చేస్తే ఈమె ఎక్కడ పోయినా ఇదే పనట. ఈమె ఈ దొరసాని, ఈ మాధవి అనే ఆమె, ఈమె ఇదే పనట ఎక్కడ పోయినా. ఈమె వీడియో కూడా మీరు చూడండి మిత్రులారా, ఎంత సక్కదనంగా చెప్తుంది చూడు. వీళ్ళు మానసికంగా పిచ్చోళ్ళై ఉంటారో ఏమో తెలియదు, కానీ వీళ్ళకి ఎక్కడ పోయినా ఏ సమయాన్ని కూడా వదిలిపెట్టరు. సచ్చిన శవాన్ని కూడా వదిలిపెట్టరు. అక్కడ కూడా ఏదో రకంగా జనాలు ఎక్కువ వస్తే అక్కడ కూడా మత ప్రచారం మొదలు పెడుతూనే ఉంటారు. జాతరలు, ఉత్సవాలు, మందిరాలు. అరే అమ్మాయి చూడండి, ఈమె ఏం రాస్తా ఉంది. తమ్ముడు అమ్మ నాన్న యేసు ప్రభు, చెల్లి అక్క అన్న యేసుక్రీస్తు. అరే కోట్లాది మంది హిందువులు వారి యొక్క నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఆ భగవంతుని మీద ఉంచి వెంకటేశ్వర స్వామి వారికి కానుకల రూపంలో నిధులు చెల్లిస్తే ఆ నిధులు కొంతమంది విద్యార్థులకు భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళకు విద్య ఉచితంగా అందించాలి ఒక గొప్ప లక్ష్యంతో కూడా అక్కడి నుంచి నిధులు తీసుకొచ్చి కళాశాలకు పెట్టి వాళ్ళు విద్యలు చదువుకోవాలని చెప్పేసి ఇది చేస్తే ఈ దొరసాని వచ్చి గీది పనా అంటే వీళ్ళ కోసమేనా ఈ భక్తులు కానుకలు వేసేది, తిరుమల Tirupati దేవస్థానం డబ్బులు ఇచ్చేది? ఇదే కళాశాలలో గతంలో కూడా ప్రిన్సిపాల్ ఇదే రకంగా అన్యమత ప్రచారం చేస్తూ ఉంటే అప్పుడు కూడా బజరంగదళ కార్యకర్తలు వెళ్తే పెద్ద స్థాయిలో గొడవ జరిగింది, పెద్ద స్థాయిలో గొడవ జరిగింది. మరి అతని మీద అప్పుడు కఠినమైన చర్యలు తీసుకొని కేసులు పెట్టి జైలుకు పంపిస్తే మళ్ళీ ఇప్పుడు ఈమె ఈ రకంగా అన్యమత ప్రచారం చేసేదా? అంటే ఇక్కడ కూడా ఏమని సస్పెండ్ చేశారు కేవలం, అంతేగాని ఇంకా ఏం చేయగలిగారు? ఈమెని పూర్తిగా సస్పెండ్ చేయడం కాదు, పూర్తిగా ఉద్యోగం నుంచి తొలగించేసి మళ్ళీ ఎక్కడ కూడా ఉద్యోగం రాకుండా ఆర్డర్ పాస్ చేసి ఈమె మీద కఠిన చర్యలు తీసుకొని జైలుకి పంపితే తప్ప మిగతా వాళ్ళు మళ్ళీ భవిష్యత్తు లోపల ఇక్కడ ఏ రకమైన మత ప్రచారం చేయరు. అరే కొంచెమైనా సిగ్గు అనిపించదా వీళ్ళకు? అరే ఎక్కడ పోయినా ఇదే పనా? హిందువులు ఉన్నారు, వాళ్ళ దేవాలయానికి వాళ్ళు వెళ్తారు, నమ్ముకున్న దేవునికి మొక్కుకుంటారు, ముడుపులు చెల్లించుకుంటారు, వస్తారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. వీళ్ళకేం రోగం? పొద్దున్న లేస్తే హిందువులు పోటీ పడి అరే నీ అమ్మ మీరు పాపులని, విగ్రహారాధన నేరమని, విగ్రహారాధన చేస్తే నరకాన్ని పోతారని, యేసుని నమ్ముకుంటే మీకు పరలోకం ఉందని ఈ గొడ్డలతో నరికిన శవాలను లేపుతారు వీళ్ళు. గుండెకు హోళ్ళు పడితే సక్కా చేస్తారు. ఒక ఆమె అయితే మూడు బకెట్లు నాలుగు బకెట్లు రక్తం పోయిందట, పేగులు తెగిపోయినాయట, మళ్ళీ అయినా కానీ ఆమె లేచిందట. చచ్చిపోయింది నాలుగు గంటలకు ఐదు గంటలకు. ఓడు ఈ చెప్పుకుంటే పోతే చాలా దుర్మార్గంగా ఉంటాయి. కానీ వీళ్ళ వీళ్ళు ఎక్కడ పోయినా ఇదే పని. ఈ ప్రభుత్వ అధికారులు వీళ్ళ మీద పూర్తిగా కఠినమైన చర్యలు తీసుకొని ఒకరిద్దరిని జైలుకు పంపితే తప్ప మిగతా వాళ్ళకు బుద్ధి రాదు. లేకపోతే వీళ్ళు ఎంత దుర్మార్గం అంటే ఆ చేను మీద మిడతలు పడి మొత్తం చేను మొత్తం తింటే కదా, అట్లా ఈ దేశానికి దాపురించారు వీళ్ళు. ఈ దేశం లోపల ఈ దుర్మార్గమైనటువంటి ఈ మత ప్రచారం పోవాలంటే వాస్తవంగా చెప్పాలంటే క్రైస్తవ మత ప్రచారం లేకుండా చేయాలి, దాన్ని నిషేధించాలి. ఇక్కడ ఈ సువార్తలు, ఈ పనికిరాని వార్తలు లేకుండా చేస్తేనే చక్కగా అవుతారు. ప్రభుత్వ అధికారులు ఇప్పటికైనా మీరు ఖచ్చితంగా ఆలోచన చేయండి. గతంలో కూడా ఇలాంటి మత ప్రచారాలు జరిగినాయి, కొండ మీద కూడా జరిగినాయి, కొండ కింద జరిగినాయి. అంటే వీళ్ళని ఏదో సస్పెండ్ చేసో మామూలు వాళ్ళ మీద సాధారణ చర్యలు తీసుకుంటే ఇలాంటి బరి తెగించినటువంటి వాళ్ళు మళ్ళీ వస్తూ ఉంటారు. అలా కాకుండా వీళ్ళు ఏదైతే చట్ట వ్యతిరేకమైన పని చేస్తూ ఉన్నారో వీటి మీద చర్యలు తీసుకోవాలా, కఠినమైన కేసులు పెట్టాలా, జైలుకి పంపితే తప్ప మళ్ళొకరు ఇలాంటి పని చేయడానికి ఆలోచిస్తారు, ఇలాంటి పనికి మాల పని చేయడానికి ఆలోచిస్తారు. ఏమో డబ్బులు ఇచ్చి జీతం ఇచ్చి ఇక్కడ కళాశాల పెట్టిన అన్నమత ప్రచారం చేయడానిక, విద్యార్థులకు చదువు చెప్పడానిక? హిందూ సమాజం కూడా ఒకసారి ఆలోచన చేయాలి, ఇలాంటి దుర్మార్గులను ఎండగట్టాలి. ఖచ్చితంగా ఇలాంటి వారి మీద చర్యలు తీసుకునేంత వరకు కూడా హిందూ సమాజం పోరాడాలి. ఖచ్చితంగా ఏమో సస్పెండ్ కాదు, ప్రభుత్వం ఖచ్చితంగా ఈ మీద చర్యలు తీసుకుని జైలుకే పంపాలేమని, మళ్ళీ ఎక్కడ ఉద్యోగం రాకుండా చేయాలి ఈమె మీద. హిందూ బంధువులారా, జరుగుతున్నటువంటి దుర్మార్గాలు చూడండి. మన సొమ్ములతో మన కళాశాలలో మన విద్యార్థులను, మన హిందువులను ఈ రకంగా మత ప్రచారం చేసి మారుస్తూ ఉన్నారంటే ఎక్కడి దాకా వెళ్తా ఉంది క్రైస్తవ యొక్క దుర్మార్గం? ఒకసారి ఆలోచించండి, జాగృతంగా అండి. ఇలాంటి దుర్మార్గాలను అడ్డుకోవడానికి జాగృతమై కదిలిరామని చెప్పి కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.